హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, ఇక మూడు రోజుల్లోనే పరిష్కారం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ క్లెయిముల పరిష్కారం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో మరింత వేగాన్ని సంతరించుకుంది. ఇక క్లెయిమ్ దరఖాస్తుల్లో యాభై శాతాన్ని మూడు రోజుల్లోనే పరిష్కరించినట్లు ఓ అధికారి తెలిపారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇలా మూడు రోజుల్లోనే పరిష్కరించిన క్లెయిములు ముప్పై తొమ్మిది శాతంగా ఉన్నట్లు చెప్పారు. ఇక రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి జూన్ ఐదు మధ్య అరవై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు లక్షల క్లెయిములకు మూడు రోజుల్లోనే పరిష్కారం లభించింది. ఇక ప్రస్తుతం లక్ష వరకు క్లెయిములకు ఆటోమేటెడ్ పరిష్కారం అమల్లో ఉండగా, ఈపీఎఫ్ఓ త్వరలోనే ఐదు లక్షల వరకు క్లెయిములకు ఈ పరిమితిని పెంచనుంది. దీంతో మరిన్ని క్లెయిములకు వేగంగా పరిష్కారం లభించనుందని ఆ అధికారి తెలిపారు. ఇక ఈ పరిమితి పెంపునకు సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఆమోదం అవసరం లేదన్నారు. ఇక సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ ఇందుకు అనుమతించవచ్చని చెప్పారు. ఇక అనారోగ్యం, విద్య, ఇంటి నిర్మాణం, కొనుగోలు, వివాహ అవసరాలకు సంబంధించిన క్లెయిములు లక్ష వరకు ఉండి దరఖాస్తులకు అర్హతలు ఉంటే వాటికి మూడు రోజుల్లోనే క్లెయిమ్ మొత్తం మంజూరవుతున్నట్లు తెలిపారు. ముఖ్యంగా రెండు వేల పన్నెండుకు ముందు చేరిన సభ్యుల క్లెయిముల ధృవీకరణకు సమయం తీసుకోనున్నట్లు తెలిపారు. పెన్షన్, గ్రూప్ ఇన్సూరెన్సు, ఈపీఎఫ్ ఉపసంహరణలు అన్నింటినీ డెబ్బై రెండు గంటల్లోనే పరిష్కరించాలన్నది ఈపీఎఫ్ఓ లక్ష్యమని, ఈ దిశగా ఈపీఎఫ్ఓ కృషి చేస్తున్నట్లు చెప్పారు.